అన్నా రమ్మంటా.
గట్టి
అయిపోయిందా?
24వ మహాసభలు మదురై నగరంలో జయప్రదంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఏప్రిల్ 2వ తేదీ నుంచి ప్రారంభమై 6వ తేదీ లక్షలాది మందితో బహిరంగ సభ జరగబోతా ఉంది. ఇప్పటికే అనేక నివేదికల మీద చర్చించి ఆమోదించారు. నూతన నాయకత్వాన్ని ఎన్నుకోబోతున్న ఈ మహాసభలకి తిరుపతి నగరం నుంచి అనేక బృందాలుగా బయలుదేరి ఇక్కడి నుంచి మన కామ్రేడ్స్ అందరూ కూడా బయలుదేరి వెళ్తున్నారు. ఇక్కడ తిరుపతి పార్టీ ఆఫీస్ నుంచి ఇప్పుడు బయలుదేరారు. వీరందరూ కూడా ఆ మహాసభలకి హాజరవుతున్నారు. ఈరోజు దేశంలో ప్రజానీకం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల మీద ఈ మహాసభ చర్చ చేయబోతోంది. ప్రధానంగా ప్రజల్ని చీల్చి కొన్ని మతాల మీద ప్రత్యేకమైన టార్గెట్ పెట్టి వారిని ఇతర ప్రజానీకానికి దూరం చేసే కార్యక్రమం బీజేపీ పనిగా పెట్టుకుంది. వక్ఫ్ బోర్డు బిల్లుని ఆ పద్ధతిలోనే ఆమోదింపజేస్తుంది. రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉంది. కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న ఈ విధానాన్ని సిపిఎం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. రేపు మే 20వ తేదీన కార్మిక వర్గం వాళ్ళ కనీస కోరికల కోసం, కనీస హక్కుల కోసం జరుగుతున్న సమ్మెని జయప్రదం చేయాలని ఇప్పటికే తీర్మానం చేసింది. అదే రకంగానే ఈరోజు గాజాలో పాలస్తీనా పైన చేస్తున్న ఇజ్రాయెల్ దాడికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించారు. రాబోయే కాలంలో ప్రజలు ఎదుర్కొన్న సామాన్య సమస్యల మీద గిరిజనులు, దళితులు, మహిళలు వీళ్ళు ఎదుర్కొన్న సమస్యల మీద ఈ మహాసభలో అనేక తీర్మానాలు చేసి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, పూర్వ వైభవాన్ని తీసుకురావాలని సిపిఎం శ్రేణులు సిద్ధమవుతున్న ఈ పరిస్థితిలో తిరుపతి నగరం నుంచి ప్రతినిధులు దీంతో పాల్గొనడం చాలా సంతోషించిన విషయం. వారందరూ కూడా జయప్రదంగా యాత్ర ముగించుకొని ఈ యొక్క మహాసభను ముగించుకొని తిరుపతికి చేరుకుంటారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
టైం.